హలో, నేను మిస్సెస్ Rao. Good morning star Kethireddy Venkatarami Reddy గారు అందరికీ సుపరిచయమే. సోషల్ మీడియాలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ప్రతిరోజు ఒక ఖరీదైనటువంటి కారులో ప్రజలకు ప్రత్యక్షం అయ్యేవాళ్ళు, ప్రజల ముందు. అలాగే ఆయన ధర్మవరంలో ఉండేటువంటి పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా ఆయన పర్యటించేవాళ్ళు, మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు. దాన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసేవాళ్ళు. నిత్యం ఆయన సోషల్ మీడియాలో అందరికీ అందుబాటులో అట్రాక్టివ్గా కనిపించేటువంటి వాళ్ళు. మరి అలాంటి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారి గురించి మనం ఇప్పుడు ఎందుకు ప్రస్తావించుకో వస్తుంది అని అంటే, ఆయన ఒక ఫామ్ హౌస్ని కట్టారు. ఆ ఫామ్ హౌస్ ఎక్కడుంది? గుర్రం కొండ మీద ఉంది, గుర్రాల కొండ మీద ఉంది. ఆ గుర్రాల కొండ మీద, ఆ గుర్రాల కొండ అనే దాని ఆ ఫామ్ హౌస్, ఆ ఫామ్ హౌస్ కట్టినటువంటి ప్రాంతము, ఆ ఫామ్ హౌస్లో ఉండేటువంటి కొంత భాగము ప్రభుత్వ భూమి అని చెప్పి ఇప్పుడు రెవెన్యూ శాఖ గుర్తించింది. దాంతో ఆయనకి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఆ నోటీసుల్ని ఆయన ఆయన వేసినటువంటి పిటిషన్ కొట్టేసింది. దీంతో అక్కడ ఉండేటువంటి ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకోవడానికి అధికారులు వెళ్ళారు. వెళ్ళినటువంటి సందర్భంగా ఆ ఫామ్ హౌస్కి తాళం వేసి వెళ్ళిపోయారు ఆయన. సో అక్కడ సీజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు అధికారులు. ఆయన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇప్పుడు కంప్లైంట్ కూడా చేశారు. ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్లోకి వెళ్ళి వీళ్ళు రెవెన్యూ వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసినటువంటి భూమిని గుర్తించి అక్కడ దాన్ని సీజ్ చేయాలి. బట్ వాళ్ళ అధికారులు రాగానే ఈయన ఫామ్ హౌస్ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెరువులను ఆక్రమించారు అనేది ఆయన మీద వచ్చినటువంటి పెద్ద న్యూస్, ప్రముఖ పత్రికల్లో వచ్చినటువంటి న్యూస్. దాని మీద ఆయన రియాక్ట్ అయ్యారు, ఖండించారు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో తేలింది ఏంటంటే ఆక్రమి ఆక్రమిత భూమి ఆక్రమిత భూమి ఎంత ఉందంటే దాంట్లో survey number survey number nine తొమ్మిది వందల ఐదు టూలో దీనిలో ఎంత ఉంది? రెండు ఎకరాల రెండు ఎకరాల నలభై రెండు సెంట్లు ఉంది ఈయన ఫామ్ హౌస్లో గవర్నమెంట్ ల్యాండ్. ఇది ఎవరి పేరు పైన ఉంది? కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారి పేరు పైన ఉందా అంటే లేదు. ఎవరి పేరు పైన ఉంది? ఈయన బ్రదరు కృష్ణారెడ్డి ఉన్నాడు. కృష్ణారెడ్డి, ఈయన బ్రదర్ కృష్ణారెడ్డి సతీమణి సతీమణి పేరు ఏంటి? వసుమతి. ఈ వసుమతి పేరు మీద ఆ రెండు ఎకరాల నలభై నాలుగు సెంట్లు నలభై రెండు సెంట్లు ఉంది వసుమతి పేరు పైన. సో ఈ భూమిని, ఇది ఎక్కడ ఉందంటే గుర్రాల కొండ దగ్గర ఉంది. గుర్రాల కొండ, ఈ గుర్రాల కొండ దగ్గర గుర్రాల కొండ ఈ గుర్రాల కొండ దగ్గర ఫామ్ హౌస్ ఉంది. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారి ఫామ్ హౌస్ ఉంది. ఈ ఫామ్ హౌస్ ఈ ఫామ్ హౌస్ దగ్గర అప్పట్లో లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తూ ధర్మవరం నియోజకవర్గంలో పర్యటించేటప్పుడు ఈ ఫామ్ హౌస్లో గవర్నమెంట్ భూముల్ని ఆక్యుపై చేసి అన అనధికారికంగా ఈ ఫామ్ హౌస్ని నిర్మించారు, అక్కడ స్విమ్మింగ్ పూల్స్ అవన్నీ కట్టించారు అని చెప్పి ఒక సెల్ఫీ దిగారు లోకేష్ గారు. సెల్ఫీ దిగి దాన్ని సోషల్ మీడియాలో అప్పట్లోనే పోస్ట్ చేశారు. దాని మీద లోకేష్ గారి మీద కేసు పెట్టారు. అలాగే లోకేష్ గారు తీస్ తీసుకున్నటువంటి సెల్ఫీకి ప్రతిగా ఈ వెంకట్రామరెడ్డి గారు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లి హౌస్లో ఉంటారు కదా, ఉండవల్లి హౌస్కి వచ్చారు. ఉండవల్లి హౌస్కి వచ్చి ఉండవల్లి హౌస్ సెల్ఫీ తీసుకున్నారు. ఉండవల్లి హౌస్ దగ్గర సెల్ఫీ తీసుకొని, మరి నేను ఆక్రమించాను అని చెప్పి లోకేష్ గారు సెల్ఫీ తీసుకున్నారు కదా, మరి ఉండవల్లిలో మీరు కూడా ఆక్యుపై చేశారు కదా అని చెప్పి ఈయన ఒక సెల్ఫీ తీసుకొని ప్రతిగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఉండవల్లి హౌస్ చంద్రబాబు నాయుడు గారిది కాదు, అది లింగమనేని గెస్ట్ హౌస్ అంటారు దాన్ని. అది లీజ్కి లేదంటే రెంట్కి తీసుకున్నట్టున్నారు. అది మొదటి నుంచి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ తొమ్మిదో తారీఖున ఆయన ఇంటికి శంకుస్థాపన చేస్తున్నారు అక్కడ దగ్గరలోనే. సో ఇప్పుడున్నటువంటి ఇల్లు ఆయన అద్దెకుంటున్నారు. ఈ విషయాన్ని చెప్పినప్పటికి కూడా ఆ ఇంటిని ఆక్యుపై చేశారు చంద్రబాబు నాయుడు గారు, అనధికారికంగా అక్కడ కట్టారు అనేటువంటి ఉద్దేశంతో అప్పట్లో సెల్ఫీ తీసుకొని ఈయన సోషల్ మీడియాలో పెద్ద వైరల్ చేశారు. అప్పుడే చెప్పారు లోకేష్ గారు, మీరు దాన్ని నిరూపించండి అని చెప్పి. ధర్మ ఈయన కూడా కేతిరెడ్డి కూడా అదే చెప్పారు, నేను ప్రభుత్వ భూమిని ఆక్యుపై ఆక్యుపై చేసినట్టు మీరు నిరూపించండి అని చెప్పి సవాల్ చేశాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంక్వైరీకి వేస్తే దాంట్లో ఈ సర్వే నెంబర్లో తొమ్మిది వందల ఐదు బార్ రెండులో రెండు ఎకరాల నలభై రెండు సెంట్లు ఆక్యుపై చేస్తున్నాడు, అక్కడ భూమిని ఫామ్ హౌస్లో కలిపేసుకున్నాడు అనేది తేలింది. అందుకే రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళారు. రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్తే ఈయన ఆ ఫామ్ హౌస్కి తాళం వేసుకుని వెళ్ళిపోయారు. సో సీజ్ చేశారు. ఇప్పుడు ఆ తాళం వేస్తుంటే దాని మీద ఆ సీల్ వేసేసి అధికారులు వెళ్ళిపోయారని చెప్పేసి ఇప్పుడు న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఈ మధ్యకాలంలోనే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారిది ఇంకొక న్యూస్ కూడా వచ్చింది రెండు రోజుల ముందు. ఆయన ఏదో పైలట్ అయ్యారు, పైలట్ ట్రైనింగ్ పూర్తి అయిపోయిందని చెప్పి హైదరాబాద్ సిటీ మొత్తం హైదరాబాద్ సిటీ మీద ఆయన ఆకాశంలో సొంతగా డ్రైవ్ చేసుకుంటూ ఆయన విమానంలో తిరిగారు. అది చాలా గ్రేట్గా ఫీల్ అవుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలాగే కేతిరెడ్డి అభిమానులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు ఈయన గురించి. అంటే సోషల్ మీడియా వేదికగా చేసుకొని బాగా పాపులర్ అయినటువంటి లీడర్లు ఎవరైనా ఉన్నారంటే ఆ జాబితాలో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారిని చెప్పొచ్చు. సరే, దీంట్లో ఎలాంటి తప్పు లేదు, ఎందుకంటే ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే ఈయన గుడ్ మార్నింగ్ అంటూ వస్తూ ధర్మవరంలో అక్కడ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పేసి రోజుకొక కారులో వస్తూ అక్కడ ఆయన చెరువులను ఆక్రమించి గ్రావెల్ అమ్ముకున్నాడు, అక్కడ అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటి ఆరోపణలను ఎదుర్కొంటున్నాడు ఈయన. మరి ఈయన ఇప్పుడేమంటారు, ఇప్పుడు గవర్నమెంట్ అధికారులు అక్కడికి వచ్చారు, రెండు రెండు ఎకరాల నలభై రెండు సెంట్లు ఉంది ఆక్యుపై చేశారు అని చెప్పి తెలుస్తుంది. మరి అక్కడ ఉండి అధికారులకు సమాధానం చెప్పకుండా ఆ ఫామ్ హౌస్కు తాళం వేసుకుని వెళ్ళిపోయాడు ఈయన. అంటే దాని అర్థం ఏంటి? అధికారులు సీజ్ చేశారు ఇప్పుడు. మరి దీనికి సమాధానం ఏం చెప్తారు? ఇప్పుడు ఆయనే ఉంటారు, తన పేరు పైన లేదంటారు. బట్ ఎవరి పేరు పైన ఉంది? ఈయన బ్రదరు కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డి గారి సతీమణి కుసుమతి, వసుమతి, కుసుమతి కాదు వసుమతి, వసుమతి పేరు పైన ఉంది ఇది. మరి ఆయన ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ ఏమో ఆయనదే, వెంకటరామరెడ్డి గారిదే. మరి వెంకటరామరెడ్డి గారి ఫామ్ హౌస్ మీద మొదటి నుంచి కూడా ఆరోపణలు ఉన్నాయి. అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మొత్తం విలాసవంతమైనటువంటి ఫామ్ హౌస్ నిర్మించారనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. అక్కడే ఖరీదైన కార్లు ఉంటాయని కూడా ఆయన ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణ. అక్కడికి ఎవరైనా వెళ్తే కనుక అక్కడ ఎంట్రీ కూడా ఉండదు, చాలా మందికి ఆయన రానివ్వడం అని కూడా ఉంది. కొంతమంది మీడియా వాళ్ళని కూడా అక్కడ రానియకుండా అడ్డుకున్నారు, అక్కడ రానియకుండా నిషేధించారని కూడా అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. మరి ఇప్పుడు ఈయన ఈ ఇష్యూలో ఇప్పుడు దొరికినట్ట దొరకనట్ట? యాక్చువల్గా ఇప్పుడు అధికారులే వెళ్ళారు, అధికారులే సీజ్ చేశారని చెప్పి న్యూస్ వస్తుంది. మరి ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ని ఏం చేయాలి? ఫామ్ హౌస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలన్నా పని లేదా? కేవలం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఏ విధంగా అయితే నోటీసులు ఇచ్చారో అదే తరహాలో నోటీసులు ఇచ్చేసి కాముకుంటుందా ఈ ప్రభుత్వం అని అంటే, గత పది పది పదకొండు నెలల నుంచి జరుగుతున్నటువంటి ఇష్యూస్ని మనం చూస్తున్నాం. అనేక ఇష్యూస్ని నోటీసులు ఇస్తున్నారు, నోటీసులు ఇచ్చిన తర్వాత వాటిని అందుకుంటున్నారు, ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు, తెచ్చుకుంటున్నారు. ఒకవేళ ముందస్తు బెయిల్ అది హైకోర్టులో రాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు, సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ తెచ్చుకుంటున్నారు. అప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయట్లేదు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పోలీసు అధికారులు. ఉదాహరణకి వాసుదేవ రెడ్డి, ఆ వాసుదేవ రెడ్డి లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియగా ఉన్నారు. ఆయన తన మాతృ సంస్థ రైల్వేకి వెళ్ళిపోయారు, ఆయన్నేమి అరెస్ట్ చేయలేదు. ధర్మారెడ్డి ఎక్కడ ఉన్నాడో తెలియదు మనకి.
అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. మిథున్ రెడ్డి బెయిల్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. ఇప్పుడు హైకోర్టు పిటిషన్ కొట్టేసింది కానీ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తెచ్చుకున్నారు ముందస్తు బెయిల్. ఆయన కుమారుడు రోహిత్ రెడ్డి గారు తెచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినటువంటి వాళ్ళందరూ ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కాబట్టి ముందస్తు బెయిల్ తెచ్చుకోవడానికి వెసులుబాటు ఇప్పుడున్నటువంటి పోలీసులు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కల్పిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్వపు నేతలందరికీ కూడా. కాబట్టి కేతిరెడ్డి రామ్ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు అధికారులు వెళ్ళారు, సీజ్ చేశారు, సీజ్ చేశారు, నోటీసులు పంపిస్తారు. ఆ నోటీసుల మీద ఈయన కోర్టుకు వెళ్తారు, మళ్ళీ స్టే ఆర్డర్ తెచ్చుకుంటారు, అరెస్ట్కి ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకుంటారు. యథాతథంగా మనం న్యూస్ చెప్తాము. మీరే మీరేమంటారు, అరెస్ట్ ఎప్పుడు అని అంటారు. జనరల్గా అరెస్ట్ చేయాలి, కానీ ఎవరిని అరెస్ట్ చేయడానికి ఇప్పుడున్నటువంటి పోలీసు యంత్రాంగం ముందుకు రావట్లేదు. మరి దానికి కారణాలు ఏంటి అనేది మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you.